హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ఎన్నో కోటలు ఉన్నాయి. వాటిని జయించడానికి ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఎన్ని యుద్ధాలు జరిగినప్పటికీ ఈ కోటను మాత్రం ఎవరూ జయించలేకపోయారు. ఈ కోట తన వీరత్వాన్ని చూపించింది. ఈ కోట పేరు జంజీరా కోట. ఈ కోటను నిర్మించిన ఘనత మాలిక్ అంబర్కు దక్కుతుంది. జంజీరా కోట శత్రు దుర్భేద్యమైనది. దాదాపు ఇరవై రెండు ఎకరాల్లో విస్తరించింది. ఇరవై రెండు రక్షణ స్థావరాలతో కూడిన ఈ కోటను నిర్మించడానికి ఇరవై రెండు ఏళ్లు పట్టింది. ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు శంభాజీలతో పాటు పోర్చుగీస్, ఫ్రెంచ్, బ్రిటిష్ వారు జంజీరా కోటను జయించడానికి ప్రయత్నించారు. కానీ వారెవరూ ఈ కోటలో పాగా వేయలేకపోయారు. ఇలా దాదాపు మూడు వందల యాభై ఏళ్లకు పైగా శత్రు దుర్భేద్యంగా మిగిలిపోయింది ఈ కోట. జంజీరా కోటను దక్కించుకోవడానికి దానికి సమీపంలో శివాజీ మరో కోటను కూడా కట్టాడు. ఏం చేసినా అది ఆయన వశం కాలేదు. పటిష్టమైన నిర్మాణం, ఇంజనీరింగ్లో పారిశ్రామిక సాంకేతికతను వాడటం, అందమైన ఆర్కిటెక్చర్ ఈ కోట సొంతం. ముంబై నగరానికి దక్షిణాన నూట అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్రం మీద ఉన్న ఈ కోటకు వెళ్లడం అంత సులభం కాదు. జంజీరా కోట మీద ఎన్నో దాడులు జరిగాయి. అయినప్పటికీ వాటన్నింటినీ ఎదుర్కొని అది అజేయంగా నిలిచిపోయింది. అరేబియా సముద్రానికి సరిహద్దుల్లో ఉన్న రాయ్గఢ్ జిల్లాలో మురద్ అనే గ్రామం ఉంది. మురద్ అనే గ్రామం అరేబియా సముద్రం అంచున ఉంటుంది. ఈ గ్రామానికి పశ్చిమాన సముద్రంలోని ఒక ద్వీపం మీద జంజీరా కోట ఉంది. మురద్ అనే గ్రామానికి నాలుగు ఐదు కిలోమీటర్ల దూరంలో రాజ్పురి అనే మరో గ్రామం కూడా ఉంది. జంజీరా కోటను సిద్ధులు నిర్మించారు. జంజీరా అనే పేరు అరబిక్ పదమైన జజీరా నుంచి వచ్చింది. అరబిక్లో జజీరా అంటే ద్వీపం అని అర్థం. అద్భుతమైన ఆర్కిటెక్చర్ ఈ కోట సొంతం. జంజీరా కోట ఇరవై రెండు ఎకరాల్లో విస్తరించింది. కోట చుట్టూ నలభై అడుగుల ఎత్తైన కోట గోడను నిర్మించారు. ఈ కోట ఇంత దృఢంగా ఉండటానికి కారణం ఈ కోట కట్టేటప్పుడు రాళ్ల మధ్య ఇసుక, సున్నం, బెల్లం, కరిగిన సీసంల మిశ్రమాన్ని ఉపయోగించి ఈ కోటను కట్టారని అక్కడి స్థానికులు చెబుతారు. జంజీరా కోటను విశ్వంలోనే అత్యుత్తమ సృష్టిగా భావిస్తారు. ఇన్నేళ్ల తర్వాత కూడా ఈ కోట అలాగే ఉంది. దీనిని జయించడానికి ఎంతో మంది రాజులు ప్రయత్నించినప్పటికీ వాళ్ళ దాడులను ఎదుర్కొని నేటికి చెక్కు చెదరకుండా అలాగే నిలిచిపోయింది. ఈ కోట నిర్మాణాన్ని అంత దృఢంగా నిర్మించారు. కోట చుట్టూ నీళ్లు ఉంటాయి. దూరం నుంచి కోట ప్రవేశ ద్వారం ఎక్కడుందో కూడా కనిపెట్టలేరు. ఒకవేళ కోట ద్వారం గుర్తించినప్పటికీ పడవల ద్వారా అక్కడికి చేరుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ పడవలు ఆగే స్థలం కూడా ఉండదు. శత్రువులు ఈ కోట మీదకి దాడికి ప్రయత్నిస్తే వాళ్ళకంటే ముందుగానే ఈ కోటలో నుంచి వచ్చే ఫిరంగులను ఎదుర్కోవలసి ఉంటుంది. కోటలో అనేక బురుజులు ఉన్నాయి. ప్రతి బురుజు వద్ద ఫిరంగులను ఏర్పాటు చేశారు. వాటిలో కొన్ని ఫిరంగులు పది కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలపై దాడి చేయగల సామర్థ్యం కలిగి ఉంది. అక్కడ కొన్ని ఫిరంగులు ఉన్నాయి. వాటిలో ఒక దాని పేరు కలాల్ బాంగ్డీ. బాంగ్డీ అంటే కంకణం అని అర్థం. కలాల్ బాంగ్డీని ఉపయోగించినప్పుడు పెద్ద శబ్దం వస్తుంది. ఆ శబ్దం వలన కలిగే కంపనం వల్ల దాని చుట్టూ ఒక వృత్తాకార వలయం ఏర్పడుతుంది. చూడడానికి అది ఒక కంకణంలా కనిపిస్తుంది. కలాల్ బాంగ్డీ సుదూర లక్ష్యాలను ఛేదించగల ఫిరంగి.
శత్రువులు లోపలికి రాకుండా నిరోధించేందుకు ఈ కోటలో మంచి సైనిక వ్యవస్థ ఉండేది. అదే సమయంలో ఈ కోట పరిరక్షణలో ప్రకృతి పాత్ర కూడా కీలకంగా ఉంది. కోట చుట్టూ ఎప్పుడూ కనీసం ముప్పై అడుగుల లోతు నీరు ఉండేది. ఇది ఇది కోట భద్రతను మరింత పెంచడానికి దోహదపడింది. కోటలో అంతర్గత భద్రత కూడా అత్యంత పటిష్టంగా ఉండేది. కోటలో ఎవరైనా అంతర్గత భద్రతా నియమాలను ఉల్లంఘిస్తే వారికి శిక్ష మరణదండన విధించేవారు. కోట నుంచి ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు వారి చేతి మీద ఒక ప్రత్యేకమైన ముద్రను వేసేవారు. ఆ ముద్రను చూపిస్తేనే తిరిగి కోటలోకి అనుమతించేవారు. ఒకవేళ ఎవరైనా ఆ ముద్రను పోగొట్టుకున్నా లేదా చూపించలేకపోయినా మాట మాట్లాడకుండా నేరుగా చంపేసేవారు. తమ పాలనా కాలంలో సిద్ధిలు చాలా కఠినమైన నియమాలు, పటిష్టమైన వ్యవస్థను రూపొందించారు. భారతదేశానికి ఏడవ శతాబ్దంలో సిద్ధిలు వచ్చినట్లుగా భావిస్తారు. సిద్ధీల పూర్వీకులు తూర్పు ఆఫ్రికాలోని బంటూ తెగకు చెందినవారు. సిద్ధీలు అరబ్ వ్యాపారులతో బానిసలుగా భారత్కు వచ్చారు. సిద్ధీలు సన్నగా బలంగా ఉండేవారు. వారి దేహదారుఢ్యంతో పాటు సిద్ధీలకు ఉండే ధైర్యం, విధేయత లక్షణాలు నచ్చి భారతీయ రాజులు వారిని పనిలో పెట్టుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళు అహ్మద్ నగర్కు నిజాం షా హోదాలో కూడా సిద్ధీలు పనిచేశారు. వారిలో ఒకరైన సుబేదార్ ఫరామ్ ఖాన్ జంజీరా కోటను స్వాధీనం చేసుకునే బాధ్యతను నిజాం అప్పగించాడు. పదహారు వందల ముప్పై ఆరులో అహ్మద్ నగర్ పతనమైనప్పుడు జంజీరాకు చీఫ్గా అంబర్ సిద్ది ఉన్నాడు. నిజాం షాహీని పడగొట్టిన తర్వాత ఆయన బీజాపూర్ సుల్తాన్లకు విధేయుడిగా మారిపోయాడు. జంజీరా కోటకు చీఫ్గా ఉన్న అంబర్ సిద్ది ఆ మార్గంలో వెళ్లే వ్యాపారులు, తీర్థయాత్రికుల భద్రతకు బాధ్యతలను తీసుకున్నాడు. జంజీరా కోట ప్రాధాన్యం గురించి తెలుసుకున్న ఛత్రపతి శివాజీ ఆ కోటను స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించాడు. మొదటగా పదహారు వందల యాభై ఏడులో రఘునాథ్ బల్లాల్ నాయకత్వంలో ఈ కోటను దక్కించుకునే ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. తర్వాత పదహారు వందల అరవై తొమ్మిదిలో జంజీరా కోటను హస్తగతం చేసుకునేందుకు స్వయంగా శివాజీ బరిలోకి దిగాడు. ఆ సమయంలో జంజీరాకు చీఫ్గా ఫతేఖాన్ ఉన్నాడు. ఆయన పర్యవేక్షణలో మరో ఏడు కోటలు కూడా ఉండేవి. మరాఠాలు ఈ ఏడు కోటలను స్వాధీనం చేసుకున్నారు. రాజ్పురిని కూడా దక్కించుకున్నారు. ఫతేఖాన్కు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నట్లు గ్రహించిన శివాజీ జంజీరాను తనకు అప్పగించాలని ఫతేఖాన్ను అడిగాడు. దీనికి బదులుగా పరిహారం ఇవ్వడంతో పాటు తన రాజ్యంలో మంచి గౌరవం కల్పిస్తాము అని ఫతేఖాన్కు ఆశ కల్పించాడు. శివాజీ ప్రతిపాదనకు ఫతేఖాన్ కూడా అంగీకరించాడు. కానీ అప్పుడే ఫతేఖాన్ సైన్యంలో తిరుగుబాటు చెలరేగింది. ఫతేఖాన్ జైలు పాలయ్యాడు. ఫతేఖాన్ స్థానంలో జంజీరా కోట బాధ్యతలను సిద్ది సంబుల్ చేపట్టారు. సిద్ది సంబుల్ నేరుగా ఔరంగజేబు సహాయాన్ని కోరాడు. సంబుల్కు సహాయం చేయడానికి ఔరంగజేబు సూరత్ నుంచి ఆర్మీని పంపాడు. దీంతో ఈ కోటను దక్కించుకోవాలనే శివాజీ ప్రయత్నం మరోసారి విఫలమైంది. దీని తర్వాత సిద్దిని యాకుత్ ఖాన్ అనే బిరుదుతో ఔరంగజేబు సత్కరించాడు. ఈ కోటకు ఉన్న నౌకాదళ శక్తి, రక్షణ సామర్థ్యాల గురించి తెలుసుకున్న శివాజీ రెండేళ్ల తర్వాత అంటే పదహారు వందల డెబ్బై ఒకటిలో మరోసారి జంజీరా కోటపై దాడి చేశాడు. ఈసారి కూడా శివాజీ ఓడిపోయాడు. తర్వాత జంజీరా కోటకు సమీపంలో పద్మదుర్గం అనే కొత్త కోటను కట్టే ప్రయత్ పనిలో బిజీగా ఉన్నాడు శివాజీ. కానీ జంజీరా కోట నుంచి వచ్చే తూటాల వాన ఈ పని జరగకుండా అడ్డంగా మారింది. శివాజీ పట్టాభిషేకం తర్వాత పదహారు వందల డెబ్బై ఆరులో మోరోపంత్ నేతృత్వంలో జంజీరా కోటపై మరోసారి దాడి చేయాలని నిర్ణయించాడు.
జంజీరా ఒడ్డున నిచ్చెనలు వేసి తన సైన్యాన్ని దింపాలనే సాహసోపేతమైన పథకాన్ని రచించాడు. కానీ ఈ పథకంలో ఏదో పొరపాటు కారణంగా ఈసారి కూడా శివాజీ విఫలమయ్యాడు. శివాజీ తర్వాత శంభాజీ మహారాజు కూడా పదహారు వందల ఎనభై రెండులో జంజీరాను స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించాడు. దీనికోసం సముద్రంలో వంతెన నిర్మించేందుకు ప్రయత్నించాడు. జంజీరాపై శంభాజీ పథకం వేస్తున్న సమయంలో హసన్ అలీ నేతృత్వంలో నలభై వేల మంది సైన్యాన్ని ఔరంగజేబు పంపించాడు. దీంతో శంభాజీ మహారాజు కూడా తన ప్రయత్నాన్ని మధ్యలోనే విరమించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ కోట మీద ఎంతో మంది రాజులు దాడి చేసినప్పటికీ ఇది చరిత్రలో అజేయంగా నిలిచిపోయింది. ఈ ద్వీపంలో ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నలువైపులా సముద్రం ఉన్నప్పటికీ ఇక్కడ మంచినీరు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ రెండు స- మంచినీటి సరస్సులు కూడా ఉన్నాయి. దేశానికి స్వతంత్రం వచ్చిన సమయంలో ఈ కోటలో ఐదు వందల యాభై కుటుంబాలు నివసించేవి. కోటలోని ప్రజలు వ్యవసాయం చేసేవారు. వారికి దుస్తులు, ఆహారాన్ని పాలకులు అందించేవారు. ఇక్కడ పాఠశాల కూడా ఉండేది. అందులో మరాఠీ, ఉర్దూ భాషల్లో విద్యాబోధన జరిగేది. స్వతంత్రం వచ్చాక సిద్ధీలు ఈ కోటను భారత ప్రభుత్వానికి అప్పగించారు. ఆ తర్వాత ఆ కోటలో నివసించడం అక్కడి ప్రజలకు కష్టంగా మారింది. దీంతో చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ఆశ్రయం పొందారు. కోట నుంచి వెళ్ళిపోయేటప్పుడు వారు కట్టుకున్న ఇళ్లను వారే ధ్వంసం చేసి వెళ్లారు. కాలక్రమేణా ఈ కోట నిర్జన ప్రదేశంగా మారిపోయింది. అక్కడ పాడబడిన ఇల్లు కూడా ఈ విషయాన్ని మరింత స్పష్టంగా అర్థమయ్యేలా చేస్తాయి. ఈ జంజీరా కోట ప్రస్తుతం ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉంది. అనుమతి లేకుండా ఎవరు ఈ కోట లోపలికి ప్రవేశించకూడదు. గత కొద్ది రోజులుగా సందర్శకులు ఈ కోటను సందర్శిస్తున్నారు. ఎన్నో యుద్దాలను ఎదుర్కొని ఎవరికి లొంగకుండా శత్రు దుర్భేద్యమైన కోటగా జంజీరా కోట చరిత్రలో నిలిచిపోయింది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ జంజీరా కోట చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.